JLTV7 news కి స్వాగతం. ఆదివారం నాడు శ్రీరామ నవమి సందర్భంగా వాడవాడలా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు భక్తి పారవశ్యంతో అంగరంగ వైభవంగా ఘనంగా జరిగాయి. ఈ రోజు సెలవు దినం కావడంతో కళ్యాణ మంటపాల వద్ద భక్తుల కోలాహల మధ్య శ్రీ సీతారాముల కళ్యాణం కార్యక్రమాలు మిన్నంటాయి. అందులో భాగంగా కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ పరిధిలో గల శ్రీ రామచరణ్ టవల్స్ లో శ్రీ సీతారాముల కళ్యాణం కనుల పండుగగా సాక్షాత్తు ఆ సీతారాముల వారు భూమి నుండి దివికి దిగి వచ్చి భక్తుల మధ్య కళ్యాణం ఆడిన విధంగా మంత్రోచ్చరణలతో జరిగాయి. ఈ టవర్స్ లో Shri Ram Charan towers welfare association ప్రతినిధులు G Ram Mohan Rao, Rajinikanth, Y Naresh, Krishnamurthy, Sambamurthy, Rajamouli తదితరుల నేతృత్వంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. పండితులు నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Sanjeevarao, Pushpalatha, G Rammohan Rao, Padmavathi, G Srinivas, Sivanag, Anusha, A Pradeep, Shravya దంపతులు కళ్యాణం చేశారు. వేద బ్రాహ్మణులు నిర్ణయించిన ముహూర్తం ప్రకారం పండితులు నాగరాజు తదితరులు కళ్యాణం నిర్వహించారు. తదనంతరం తలంబ్రాలు, ఓడిబియ్యం పోసి పునీతులయ్యారు. ఈ కళ్యాణ మహోత్సవం టవర్స్ లో నివసిస్తున్న వారు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, చుట్టుపక్కల భక్తులు కళ్యాణ కార్యక్రమాలు తిలకించారు. నిర్వాహకులు అయోధ్య నుండి తెచ్చిన శ్రీ సీతారాముల విగ్రహ మూర్తులకు ఈ సందర్భంగా శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. శ్రీమతి రమాదేవి కైప మంగళ హారతి తదితర పాటలతో ఆలపించారు. చిన్నారులు సైతం పాటలు పాడుతూ నృత్యం చేశారు. తర్వాత వచ్చిన వారందరికీ తీర్థప్రసాదాలు, భోజనాలు అందించారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ కళ్యాణం సందర్భంగా పండితులు నాగరాజు, అసోసియేషన్ సభ్యులు JLTV7 ప్రతినిధి లక్ష్మీదేవితో మాట్లాడుతూ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాల కార్యక్రమాలు వెల్లడించారు.
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ వై శ్రీరూపైషా మయా కన్యా తుభ్యం శ్రీధరరూపిణి సాలంకృత హైరణ్యోదిక కన్యాదానం శ్రీరామచంద్ర ప్రీత్యర్థం తుభ్యాహం సంప్రదదే నమమ నమమ. అందరూ వేయండి. కన్యాం కనకసంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్తయ. కన్యే మమాకృతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయో కన్యే మే సర్వతో భూయా త్వద్దానాం మోక్షమాప్నుయాం. కన్యాఫలం కృతాం సాధ్యై సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి. ధర్మకామార్థసిద్ధయే విశ్వంభరా సర్వభూతా సాక్షిణ్య సర్వదేవతా. ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ.
మేళం ఆగిపోయిందండి.
భజంత్రీలు.
భజంత్రీలు ఆగిపోయినాయి. రామ్మూర్తి గారు.
కంఠే బధ్నామి సుభగే సంజీవాజీవ శరదాం శతం. స్వామివారికి తాకించి అమ్మవారి మెడలో వేయండి.
అమ్మవారి శిరస్సు పైన వేయండి. పశవో భక్త ప్రజామే కామ సంపృజ్యత. నేను అమ్మవారికి తాకిచ్చే అయ్యగారికి వేయండి. మళ్ళీ తీసుకోండి. మళ్ళీ ఒక్కొక్క జంట ఒక్కొక్కసారి. దక్షిణానాం భక్త ప్రజా మే కామ సంవృజ్యత, పశవో మే కామ సంవృజ్యత. ఆ విగ్రహాలు కింద దించి
రామ్చరణ్ టవర్స్
వేసి రెండు జాయింట్ చేయండి. వేయండి వేయండి అమ్మవారికి. ఆ ఎద్దు ఈ ఎద్దులో కొన్ని అక్షంతలు వేసి రెండు కలిపి కట్టాలి. విశ్వే విశ్వే లోకే చేతికి తాకించి వేయండి.
101 వై నరేష్ గారు అమ్మాయి తరపున.
కింద దండలు.
అమ్మాయి తరపున సాంబమూర్తి అండ్ ఫ్యామిలీ.
రామ కరుణను చూపమయ్యా. ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతియని చాటితివయ్యా. తల్లి తండ్రి.
7 ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీ శ్రీ రామ్ చరణ్ టవర్స్ లోని సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఆ మహోత్సవం గురించి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామనవమి పండుగ పర్వదిన సందర్భముగా రామ్ చరణ్ గృహ సముదాయ ప్రాంగణంలోని భక్తజనాలందరూ ఈరోజు అత్యంత భక్తిగా శ్రీరామ సీతారాముల కళ్యాణోత్సవం జరుపుకున్నారు. ఈ యొక్క కళ్యాణము రామ్మోహన్ రావు గారు మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఎంతో అత్యంత భక్తి వైభవంగా జరిగినది.
చెప్పండి
రామ్మోహన్ రావు గారు శ్రీ రామచరణ్ టవర్స్ తరఫున కళ్యాణ మహోత్సవం జరిగినది.
చెప్పండి సార్.
చెప్పండి
చెప్పండి సార్, ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ కళ్యాణం జరుపుకుంటున్నారు?
లాస్ట్ 2 ఇయర్స్ నుండి
మేము గత సంవత్సరం నుంచి ఇక్కడ శ్రీరామ కళ్యాణం ప్రారంభం చేశామండి. మేము గతంలో అయోధ్య వెళ్ళి అక్కడి నుంచి విగ్రహాలు తీసుకుని వచ్చేసి ఇప్పుడు ఇక్కడ శ్రీరామ కళ్యాణం నిర్వహించడానికి మేము అందరం మా కమిటీ తరఫున పెద్దలందరూ కలిసి నిర్ణయించుకున్నాము. ఈ విగ్రహ దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడాను మా భక్తుల్లో సాంబమూర్తి గారు, రజనీకాంత్ గారు, నరేష్ గారు, కృష్ణమూర్తి గారు, తిరుపతి రెడ్డి గారు, రాజమౌళి గారు, ఇంకా నరేష్ గారు, శ్రీనివాస్ గారు, సంజీవరావు గారు, ఇలా పెద్దలు, సత్యజిత్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు అందరూ ఉన్నారు.
శ్రీ సంజీవరావు, సంజీవరావు, సత్యజిత్
వీళ్ళందరి సమక్షంలో మేము చౌదరి గారు దీని నిర్వహణ కార్యక్రమం అంతా కూడాను విఎస్ చౌదరి గారు, ఈ బిల్డింగ్ ఓనర్ గారు మెయిన్గా ఆయన నిర్వహణ కార్యక్రమంలో మేము అన్నదానం చేస్తున్నాము.
అన్నదానం.
ఇవాళ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అన్నదాన వితరణం చేసిన వారు శ్రీ విఎస్ చౌదరి గారు. తర్వాత ఈ కార్యక్రమానికి పూజా సహకారం అందించిన వారు కృష్ణారెడ్డి గారు. మిగతా కార్యక్రమానికి భక్తులందరూ విరాళం ఇచ్చి దాని ద్వారా మేము జరుపుకుంటున్నామండి.
మేము రామ్ చరణ్ టవర్స్ నుంచి గత 2 సంవత్సరాల నుంచి పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా సాధించుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఈ రోజు కళ్యాణోత్సవం, స్వామివారి కళ్యాణోత్సవం జరిగింది. దీనికి సహకరించిన మా మిత్రులందరూ, మా నైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
అందరము సహకరించినందుకు మాకు కృతజ్ఞతలు సార్. మాట్లాడు సార్.
మేము లాస్ట్ 10 ఇయర్స్ పెట్టి గణేష్ పూజలు చేస్తూ ఉన్నాము. అట్లానే మేము శ్రీరామనవమికి చేద్దామని చెప్పి లాస్ట్ ఇయర్ మేము అందరం నిశ్చయించుకున్నాము. ఈ రామ కుటుంబాన్ని మేము అయోధ్య వెళ్ళేటప్పుడు మేము తీసుకొచ్చాము. అప్పటి నుండి ఇప్పటి వరకు రెండో సంవత్సరం ఘనంగా చేసుకుంటున్నాము. మరీ ఘనంగా వచ్చే సంవత్సరం నుండి బాగా చేస్తామని చెప్పి శ్రీ రామచరణ్ తరపు ఫ్యామిలీ వెల్ఫేర్ నుండి మేము ఘనంగా చెప్పుకుంటున్నాము.
జై శ్రీరామ్.
చెప్పండి మేడం, సీతారాముల కళ్యాణం గురించి మీ అభిప్రాయం ఏంటి?
మాకు అపార్ట్మెంట్ లో చాలా మంచిగా అందరికి మంచిగా జరుగుతుంది.
ఇక్కడ ఏమేం కార్యక్రమాలు చేస్తారు?
వినాయక చవితి,
బతుకమ్మ.
శ్రీరామనవమికి అన్న భోజనాలు ఉంటాయి, అన్నదాన కార్యక్రమం అంతా చాలా హ్యాపీగా.
JLTV 7కి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ మా అపార్ట్మెంట్లో పోయిన సంవత్సరం నుంచి మేము శ్రీరామనవమి చేసుకోవటం మొదలు పెట్టాం కళ్యాణం. అయితే కొంతమంది మాత్రం పీటల మీద కూర్చొని అందరూ చక్కగా ఒకరికొకళ్ళు సహాయం చేసుకుంటూ అందరం కలిసి యూనిటీగా అందరం
మీరు ఎక్కడ గుడి?
ఇక్కడ కళ్యాణం చేసుకుంటున్నాం అందరం.
ప్రత్యేక కార్యక్రమాలు ఏం జరుగుతుంది? భోజనాలు కానీ అన్నదాన కార్యక్రమాలు.
ప్రత్యేక కార్యక్రమాలు అన్నదానం చేస్తామండి అందరికీ. ఇక్కడ అందరినీ పిలుస్తామన్నమాట ప్రత్యేకించి. భోజనాలు ఈ సంవత్సరం ఏంటి స్పెషల్ ఏంటంటే మేమే అందరం కలిసి వండుకున్నాం అన్నమాట. ఈ సంవత్సరం క్యాటరింగ్ తెచ్చుకోకుండా మేము ఇంట్లో అందరం వచ్చి ఒకరికొకళ్ళని సహాయం చేసుకొని వండుకున్నాం అన్నమాట. అది ఈ సంవత్సరం స్పెషల్.
కట్న కానుకలు సమర్పించుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
శ్రీరామ కళ్యాణి లోక కళ్యాణం అంటారు, దాన్ని ఎందుకు అంటారో ఇప్పుడు మన భక్తురాల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
మామూలుగా మనుషులు చేసుకుంటే కళ్యాణం వాళ్ళ జీవితానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ సీతారాముల కళ్యాణం చేస్తే లోకానికే సంరక్షణ. వాళ్ళ కళ్యాణం భగవంతునితో సమానం కాబట్టి, భగవంతుడు అందరివాడు కాబట్టి భగవంతుని సంరక్షణలో భగవంతునికి కళ్యాణం చేయడం అనేది లోక కళ్యాణంతో సమానం. అందుకే దాన్ని లోక కళ్యాణము అంటారు. ఆయన అందరినీ సంరక్షించేవాడు కనుక
శ్రీరామనవమి
అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
ఇలానే ప్రతి సంవత్సరం శ్రీరామ కళ్యాణం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ JLTV 7 తరపు నుంచి శ్రీరామనవమి శుభాకాంక్షలు.